ఈ బిసి వాదం అనేది గతం లోపల పేపర్ డాక్యుమెంట్లకు మాత్రమే ఉండేది, ఇప్పుడు గ్రౌండ్లో ఉంది. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వాకర్స్ను మీట్ అయ్యేటప్పుడు, టీచింగ్ ఫ్యాకల్టీస్ని మీట్ అయ్యేటప్పుడు, అడ్వకేట్స్ మిత్రులను మీట్ అయ్యేటప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, అసలు నువ్వు మా దగ్గరికి వచ్చి you don't waste your valuable time, నువ్వు విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోకు. అంటే నేను షాక్ అయ్యాను, చాలా సందర్భాల్లో షాక్ అయ్యాను. ఎందుకు అట్లా అంటున్నారు సార్ అంటే, you are BC, I am BC, మీరు బీసీ, నేను బీసీ, నన్ను కలవడం వల్ల మీ టైం వేస్ట్ తప్ప అవుట్పుట్ ఏముంది? నన్ను కలిసే టైం వేరే వాళ్ళకి కనుక పెడితే మీకు 4 ఓట్లు వస్తాయి, నా ఓటు ఎట్లయినా మీకే అని చెప్పేసి అన్నటువంటి నేపథ్యం నా గ్రౌండ్లో కనపడింది. అంటే 10, 15, 20 ఇయర్స్ బ్యాక్ మనకు పేపర్ లోపల, మీటింగ్స్ హాల్స్ లోపల మాత్రమే ఉండేది బిసి వాదం. కానీ ఇప్పుడు కంప్లీట్గా నర నరాన కనకనాన, గ్రామ గ్రామాన, పల్లె పల్లెన మనకు కనబడతా ఉన్నది. So this is a good sign. ఇది భవిష్యత్ రాజకీయాలను తప్పనిసరిగా మార్చేటువంటి ఒక సూచిక. అది మనమందరం కూడా ఆహ్వానించాలి.